అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది ఎకరా యాభై ఆరు సెంట్లు అండి. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు మ్యాప్ రూపంలో చూడవచ్చు. ఈ సైట్ వచ్చేసి మట్టి రోడ్, గ్రావెల్ రోడ్ కానుకొని ఉంటుందండి. సింబల్ ఏదైతే ఉందో అక్కడే ఉంటుందండి మన సైటు. ఈ సైట్ వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రానికి నేషనల్ హైవేకి యాభై నాలుగు కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నం ఎన్ఈడి జంక్షన్కి యాభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోను, విజయనగరం జిల్లా కేంద్రానికి అరవై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకి అందుబాటులో ఉంటుందండి. ఏరియా చాలా బాగుంటుంది. ఈ సైట్ వచ్చేసి ఒక ఎకరం యాభై ఆరు సెంట్లు అండి. తార్ రోడ్ నుంచి నూట ఇరవై మీటర్లు మనకి గ్రావెల్ రోడ్లో ప్రయాణించిన తర్వాత, గ్రావెల్ రోడ్లో వెళ్ళిన తర్వాత మనకి సైట్ అనేది ఉంటుందండి. దాదాపుగా స్క్వేర్ బిట్లానే ఉంటుంది సైట్ వచ్చేసి. ఇది గ్రామానికి అతి దగ్గరలోనే ఉంటుందండి ఈ సైటు. మొత్తం ఒక ఎకరం యాభై ఆరు సెంట్లు అండి. ఎకరా యాభై ఆరు సెంట్లు. సెంటు ధర వచ్చి ఫైనల్గా మనకి ఇరవై రెండు వేలు చెప్తున్నారండి. ఎకరం ధర వచ్చి ఇరవై రెండు లక్షలు ఫైనల్ చెప్తున్నారండి. ఏరియా బాగుంటుంది. గెస్ట్ హౌస్కి కానీ ఏదైనా రిసార్ట్స్ కట్టుకోవడానికి కానీ చాలా బాగుంటుందండి. కొండ ప్రాంతం దగ్గరగా ఉంటుంది. ఈ ఏరియాలో రిసార్ట్స్ కానీ గెస్ట్ హౌస్కి కానీ చాలా బాగుంటుందండి. ఈ ప్లేస్ వచ్చేసి మొత్తం ఒక ఎకరా యాభై ఆరు సెంట్లు. ఎకరం ధర వచ్చి ఇరవై రెండు లక్షల రూపాయలు ఫైనల్ చెప్తున్నారండి. చెప్పడం అయితే ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. మనకి ఫైనల్గా ఇరవై రెండు లక్షలకి మనకి ఫైనల్గా సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. మీకు ఈ తాటి చెట్ల అవతల విలేజ్ అనేది ఉంటుందండి. సుమారుగా ఒక వంద మీటర్ల దూరం అనేది ఈ సైట్కి ఉంటుంది విలేజ్ అనేది. విలేజ్ అవుట్ కట్స్ నుండి మనకి ఈ రోడ్ అనేది ఉంటుందండి. ఈ దగ్గరలో గెస్ట్ హౌస్ కూడా ఉంది. చాలా మంచి గెస్ట్ హౌస్ కూడా ఈ దగ్గరలోనే అనేది ఉందండి. మొత్తం ఎర్ర నేల వస్తుందండి. మనకి చుట్టూ కూడా పంటలు వచ్చేసి సరుగుడు, జీడి, మామిడి, టేకు తోటలు ఇలా ఉన్నాయండి. తార్ రోడ్డుకి కేవలం నూట ఇరవై మీటర్ల దూరం అండి. ఇరవై అడుగులు రోడ్డు ఉంటుంది. వెడల్పు వచ్చేసి మనకి ఇరవై ఇరవై అడుగుల రోడ్డు అనేది వెడల్పు అనేది ఉంటుంది. మొత్తం ఎకరా యాభై ఆరు సెంట్లు. ఎకరం ధర వచ్చి ఇరవై రెండు లక్షల రూపాయలు ఫైనల్ చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చున్న తగ్గొచ్చు, తగ్గకపోవచ్చు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అన్నీ చాలా జెన్యున్గా ఉంటాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ కామెంట్.